హాయ్, అస్సలాము అలైకుం, నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? Welcome back to Sohel Vlogz. ఇప్పుడైతే టైం వచ్చేసి 11 అవుతుంది. మా మేడం వాళ్ళ అమ్మాయి అయితే ఫోన్ చేసింది. హాస్పిటల్ మార్నింగ్ అయితే డ్రాప్ చేసి వచ్చిన 6:30కి. ఇప్పుడైతే వెళ్తున్నా పికప్ చేసుకోవడానికి. మేడం వాళ్ళు అయితే రేపు నాకు తెలిసి సఫర్కి వెళ్తున్నారు. షార్ట్ వీడియోలు చూస్తుంటారు, సఫర్కి అయితే వెళ్తున్నారు అనమాట. దాని గురించి షాపింగ్ అయితే నడుస్తుంది. 2-3 రోజుల నుంచి డ్యూటీ ఎక్కువ ఉంది. మళ్ళీ అదేవిధంగా అయితే నాకు కొద్దిగా కంటికి ఏవో చిన్న పురుగు ఏమో కుట్టినట్టుంది అక్బర్ అన్న రూమ్లో పడుకున్నప్పుడు. అది నొప్పి ఎక్కువ అవ్వడం వల్ల కన్ను మొత్తం అయితే చిన్నగా అయిపోయింది. దానికి సంబంధించిన అయితే మెడిసిన్ అయితే మేడం చెప్పి అయితే తెప్పించుకున్నా. ఇప్పుడైతే వెళ్తున్నా మేడం వాళ్ళ అమ్మాయిని అయితే పికప్ చేసుకోవడానికి. ఫుల్ అయితే ట్రాఫిక్ ఉంది ఈరోజు మొత్తం. ఏడ చూసినా ఈ యాక్సిడెంట్లు అవి ఉన్నాయి. ఈ యాక్సిడెంట్ అయితే తప్ప ఇక్కడ ట్రాఫిక్ అయితే జామ్ కాదు, ఈ యాక్సిడెంట్లు అయితేనే జామ్ అవుతుంది. రోడ్డు పైన చాలా యాక్సిడెంట్ అవుతున్నాయి. మార్నింగ్ వచ్చేటప్పుడు అయితే ఒకటి చూసిన, దాన్ని వీడియో అయితే తీసిన, మీకు చూపిస్తాను. మొత్తం అయితే కుప్పలు కుప్పలుగా పడి ఉన్నాయి బండ్లు అయితే. మరి ఘోరంగా అయితే ట్రాఫిక్ అయితే ఎక్కువ ఉంది, చూపిస్తాను. ఇదైతే రియాద్ ఏమంటారు, ఎగ్జిట్ 29 దగ్గర. ఇది మొత్తం అయితే ట్రాఫిక్. ఇప్పుడు ఇక్కడ నుంచి పడితే 32 వరకు ట్రాఫిక్ జామే ఉంది. మొత్తం అయితే రెడ్ చూపిస్తుంది అన్నమాట ముందర మొత్తం. ఏం చేయలేము కాబట్టి ఇది ఒక రోడ్డు. ఇంకోటి ఉంది మలిక్ ఫాద్, అదైతే మొత్తమే రెడ్ ఉంది. ఈ ఎక్కడ నుంచి అంటే రింగ్ రోడ్ ఎక్కినప్పటి నుంచి మలిక్ ఫాద్ హాస్పిటల్ దాకా మొత్తం రెడ్డే ఉంది. గంట 10 నిమిషాలు చూపిస్తుంది. ఇదే ఒకటే 50 నిమిషాలు చూపిస్తుంది. ఇదే బెటర్. మళ్ళీ 4 వే లైన్ 120 స్పీడ్ కొట్టచ్చు. ఇది ఏడన్నా సందర్భం దొరికినప్పుడు ఖాళీ ఉంటే కూడా 120 కొట్టచ్చు. అటు నుంచి పోతే 100 లోపలనే పోవాలి, అందుకోసం ఇటు నుంచి పోతున్నా. మళ్ళీ టైం కూడా తక్కువ ఉంది. అటు నుంచి ఇలా కిలోమీటర్ దగ్గర, కానీ ఇటు నుంచి అయితే కిలోమీటర్స్ ఎక్కువ. ఇది లాంగ్ పడుతుంది కానీ తొందర వెళ్ళిపోవచ్చు హైవే కాబట్టి. చూద్దాం, అక్కడ అమ్మాయిని పికప్ చేసుకున్న తర్వాత బట్టలు ఉన్నాయి, ఐరన్ షాప్లు ఇచ్చినాయి, అవి అయితే తీసుకోవాలి. హాస్పిటల్ దగ్గర అయితే రీచ్ అయిపోయినా. ఇదంతా మొత్తం అయితే మిలిటరీ హాస్పిటల్ ఇక్కడ. నేను వచ్చి దాదాపు 40 నిమిషాలు అయిపోతుంది ఇక్కడికి వచ్చి. మా మేడం వాళ్ళ అమ్మాయి ఇంకా పని ఉంది, ఇంకా పేషెంట్స్ ఉన్నారని చెప్తున్నది. ఎప్పుడైతే వెయిట్ చేస్తున్నా, అక్కడ నుంచి అయితే మా మేడం కూడా ఫోన్ చేస్తున్నది. ముఖ్యం పనులు బాగా అయిపోయినాయి ఈ మధ్య. అంటే మేడం వాళ్ళ డ్యూటీ ఉంటే ఏం కాదు, వాళ్ళ అమ్మ వాళ్ళ డ్రైవర్ ఆడి బండి నెలలో 3 సార్లు ఖరాబ్ అవుతుంది. ఖరాబ్ చేస్తాడు, పోయి మెకానిక్ ఇస్తాడు. వాడి డ్యూటీ ఉంది. ఇప్పుడు వాడు నాకు ఫోన్ చేయలేడు, కానీ మా మేడం నిన్న తిట్టిన, నిన్న కూడా వాడి డ్యూటీ చేసిన, తిట్టిన వాడికి, నీకు పని పాట ఏం లేదు ఊరికే ఫోన్ చేస్తాను అని. అయితే మా మేడం అయితే ఈరోజు ఆడు చేయలేడు, మేడం చేసింది. ఇప్పుడు మేడం ఏమో ఇలా మేడం వాళ్ళ అమ్మాయి మీద ఏమో తిడుతుంది, తొందర ఎందుకు పిలుచుకున్నావు అన్నట్టు. ఈడ పేషెంట్లు ఉన్నారు అని చెప్తుంది. ఈడేమో ట్రాఫిక్ అయితే ఫుల్ ఉంది, వెళ్ళనీకి రాకుండా ఎటు బయటకి పిచ్చి ట్రాఫిక్ ఉంది ఇక్కడ. చూస్తున్నారా, ఇప్పుడు కదులుతున్నాయి బండ్లు. ఇప్పటిదాకా నేను వెనకాల ఉన్నా, దగ్గరికి వెళ్ళిపోతున్నా రమ్మని చెప్పింది, మళ్ళీ ఏమో ఇంకా 20 మినిట్స్ కావాలని చెప్పింది. అందుకోసం అయితే ఇటు వెయిట్ చేస్తున్నా. ఇప్పుడు ఏం చేయలేము మనం, ఇట్లా ఉంటాయి బాధలు. Welcome back guys. మన జీశాన్ వచ్చేసిండు. ఇప్పుడైతే మధ్యాహ్నం మేడం వాళ్ళ అమ్మాయిని తీసుకున్న తర్వాత అయితే ఇప్పుడైతే మేడం వాళ్ళని అయితే షిఫాలో అయితే తీసుకొచ్చేసిన. నైట్ అయిపోయింది, డ్యూటీ ఎక్కువ ఉండటం వల్ల ఆ వీడియో తీయలేకపోతున్నా. ఎందుకంటే రేపు వెళ్తున్నారు మా వాళ్ళు, ఇంగ్లాండ్ వెళ్తున్నారంట, లండన్ ఇంగ్లాండ్ ఎటో వెళ్తున్నారని చెప్పారు. రేపు ఎయిర్పోర్ట్ కూడా వెళ్ళాల్సి వస్తుందేమో. ఇప్పుడైతే 5 రియల్ మార్కెట్కి వచ్చినాం ఇక్కడ షిఫాలో ఉన్న దగ్గర. నేను ఏముంటుంది క్యాలో
देखते हैं अभी क्या लेंगे भाई।
అచ్చా, బట్టే తిరుగుదాం, ఎందుకంటే చాలా రకాలు అవుతున్నాయి ఈడ. కత్తులు కటార్లు 5 రియాలు ఇవి కేవలం, 5 రియాలు, 5 రియాలు. ఇలా ఏది ఉన్నా 5 రియాలే. ఇదైతే గన్న సిలిండర్ కోసం. మన దగ్గర మురుకులు పోసుకొని బార్బీక్యూ. ये नहीं, इससे अच्छा होता है, ये अच्छा होता है, वो लंबा 5 रियाल का ही हो गया। हाँ, लेना है?
लेंगे ना।
5 रियाल का బార్బీక్యూ ఏమైనా చేసుకోవాలన్నా మంచి మంచి ఉంటాయి ఇక్కడ. కత్తులు నూరడానికి 5 రియాలు 75 పైసలు. ये है देखो మాల్ జాలియా. ఇది వచ్చేసి 11.5. మన దగ్గర ఉన్నాయి, मेरे पास दो है, 20 रियाल का है, तगड़ी है थोड़ी। मैं दो रखा हूँ घर में रूम पे। అయితే దాని స్టాండ్, బార్బీక్యూ చేసుకోవడానికి స్టాండ్. ఇది చిన్న ఉంది, ఇదైతే మంచి పెద్ద ఉందన్నమాట. ఇది వచ్చేసి 29 రియాలు. తీసుకోవడానికి ఇబ్బంది ఏం లేదు, కానీ ఇంటికి పంపడానికి తీసుకెళ్ళడానికి ప్రాబ్లం అయిపోతుంది. పెద్ద పెద్ద ఐటమ్. ఇది కార్లో పెట్టుకుని, కార్ అద్దం వేడి అవ్వకుండా పెట్టుకోవడానికి. అన్నీ అయితే మేడ్ ఇన్ చైనా సామాన్లు ఇవి.
అందులో నుంచి అయితే బయటకు వచ్చేసినాం. బయట అయితే చాలా గాలి అయితే నడుస్తుంది. ఎప్పుడైతే వెళ్ళిపోతున్నాం అన్నట్టు బండి దగ్గరికి. టీవీలు అయితే ఉన్నాయి ఇక్కడ.
ఇది పక్కన అయితే మొత్తం టీవీలు మరియు ఫ్రిడ్జ్లు అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే ఏంటంటే వాయిస్ ఓవర్ ఇస్తున్నా, బయట ఎక్కువ గాలి రావడంతో సౌండ్ ఎక్కువ ఉండడంతో వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇందులోకి వెళ్తే దాదాపు 3-4 వేల రియాలు అయితేనే అందులో షాపింగ్ చేయగలుగుతాం, ఎందుకంటే అన్నీ ఎక్స్పెన్సివ్ ఉంటుంది. ఇదైతే మైక్రోవేవ్ అవన్నీ అయితే ఉన్నాయన్నమాట. షిఫా రోడ్ పైన ఉంది ఇవన్నీ. ఇప్పుడైతే మనము సూపర్ మార్కెట్ దగ్గరకు వచ్చేసినాం. ఇదైతే ఫార్మసీ, మెడికల్ షాపు. రోడ్ అయితే ఇది హైవే రోడ్, దాని పక్కన అయితే ఇలా షాపులు అయితే ఉన్నాయి. ఇదైతే దానికి మంచి అట్రాక్షన్ కోసం అయితే వెల్కమ్గా అన్నట్టు పెడతారు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇదైతే లహం షే అంటే మీట్ మార్కెట్, ఇది మీట్ షాపు. అందులో అయితే మేక మరియు అదైతే ఒంటెలు అయితే దాని మటన్ అయితే దొరుకుతుంది. 60 రియాల కిలో అంట. ఎప్పుడైతే ఇందులోకి వెళ్ళిపోదాం సూపర్ మార్కెట్లో ఏదైనా కూల్ డ్రింక్ తాగేసి అయితే పోదాం. మేడం వాళ్ళు అయితే వెళ్ళే టైం అయిపోయింది కాబట్టి మనం అక్కడికే
కూల్ డ్రింక్ అయితే తీసుకున్నాం. కూల్ డ్రింక్ వెళ్ళి ఇప్పుడైతే పోయి కార్ దగ్గర అయితే కూర్చున్నాం. ఎందుకంటే మేడం వాళ్ళు ఫోన్ చేస్తే వెంటనే వెళ్ళిపోవచ్చు. తిరగాల్సింది తిరిగేసినాం, ఇక పోదాం మనం ఇప్పుడు కార్ దగ్గర కూర్చొని మేడం వాళ్ళు రాగానే ఎక్కించుకొని పోదాం
మాతోని. అక్కడ నుంచి వచ్చిన తర్వాత నేను కొన్ని అయితే అక్బర్ అన్న అయితే డ్యూటీకి వెళ్ళిపోయిండు. నేను ఈరోజు డ్యూటీ ఎక్కువ ఉండడం వల్ల అయితే వంట చేసుకోలేకపోయినా. యూపీ హోటల్ వచ్చేసి అయితే నేనైతే డిన్నర్ అయితే చేసిన, రోటీ దాంతోపాటు అయితే నిహారీ తీసుకున్నా, మటన్ గ్రేవీ. ఎప్పుడైతే అక్కడ నుంచి తిన్న తర్వాత అయితే మా మేడం అయితే మార్నింగ్ వచ్చి ఇక్కడ బొకే అయితే ఆర్డర్ చేసిన ఉండే, ఆ బొకే తీసుకోవడానికి అయితే వచ్చేసిన. చాలా డిస్టర్బెన్స్గా ఉంది, అందుకోసం అయితే ఇప్పుడైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నా.